ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. ప్రయాసపడి భారము మోయువారను, ప్రయాసపడి భారము మోయువారను, ప్రభుని చింతకు పరుగిడవేగమే, ప్రభుని చింతకు పరుగిడవేగమే. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. యేసుని పిలుపు వినియోనింక యోచింపారేలా, యేసుని పిలుపు వినియోనింక యోచింపారేలా. అవనిలో అగచాట్ల పాలైన, అవనిలో అగచాట్ల పాలైన, ఆపదు శాంతి ఆత్మకు నెలలు, ఆపదు శాంతి ఆత్మకు నెలలు. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. కరువు మరణము రణముల చూచి కలుగదు మారు మనసు, కరువు మరణము రణముల చూచి కలుగదు మారు మనసు. ప్రవచనములు సంపూర్ణములాయను, ప్రవచనములు సంపూర్ణములాయను, యూదులు తిరిగి వచ్చుచున్నారు, యూదులు తిరిగి వచ్చుచున్నారు. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు తెలియచేస్తూ ఉన్నా. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా. పాస్టర్ గారు ప్రతిరోజు అడుగుతున్నారు, అడగాల అనుకుంటారేమో. మీ క్షేమాన్ని ప్రతి క్షణం కోరే దైవ సేవకుడుగా మీ క్షేమాన్ని మేము కోరుకుంటున్నాం, మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ వాక్యాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యెషయా గ్రంథము 31వ అధ్యాయం 5వ వచనాన్ని మనం కలిసి చదువుకుందాం. 5వ వచనము, పక్షులు ఎగురుచు తమ పిల్లలను కాపాడునట్లు సైన్యములకు అధిపతియగు యెహోవా యెరూషలేమును కాపాడును, దాన్ని కాపాడుచు విడిపించుచుండును, దానికి హాని చేయక తప్పించుచు ఉండును. ప్రియమైన దేవుని కుటుంబీకులారా, దైవ వాగ్దానాలు దైవవాక్య ధ్యానాలుగా మనం చేస్తున్నాం. మన దేవుడు నమ్మదగిన దేవుడు, వాగ్దానము చేసిన దేవుడు ఎంతైనా నమ్మదగిన దేవుడు అని విలాప వాక్యాల్లో సెలవిస్తూ ఉన్నది. మాట తప్పు దేవుడు కాదు. కాబట్టి ఈవేళ వాక్యాంశాన్ని చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు తన ప్రజలను విడిపించు దేవుడు, తన ప్రజలను విడిపించు దేవుడు, తన ప్రజల పక్షంగా యుద్ధము చేయు దేవుడు, తన ప్రజలకు హాని అపకారము కలుగుక ఆయన విడిపించు దేవుడిగా ఈ ఉదయకాలం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నా. ఇక్కడ 54వ సంకీర్తన 7వ వచనములో, ఆపదల అన్నిటిలో నుండి ఆయన నన్ను విడిపించుచున్నాడు. ఆపద ఎవరి వలన కలుగుతుందో, ఎప్పుడు కలుగుతుందో, ఏ విధంగా కలుగుతుందో, ఎక్కడ నుండి కలుగుతుందో మనకు తెలియదు. ఆపద ఏ రకంగా కలుగుతుందో మనకు తెలియదు ప్రియులారా.
కాబట్టి ఇక్కడ దేవుని యొక్క వాగ్దానాన్ని చూస్తే ఆపదలు అవి ఎటువంటివి అయినా కావచ్చు, ఏ విధంగానైనా కావచ్చు, ఎవరి వలనైనా కావచ్చు, వాటినన్నిటి నుండి కూడా మన దేవుడు ఏం చేస్తాడు అని ఆలోచన చేస్తే ఆయన విడిపించు దేవుడుగా ఉంటూ ఉన్నారు. 22వ కీర్తన, 25వ కీర్తన 15వ వచనం, 25వ కీర్తన 15వ వచనంలో, నా కనుదృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపునకే తిరిగి ఉన్నది. విశ్వాసి యొక్క జీవితంలో మన కనుదృష్టి లోకం వైపు కాదు, లోకములో ఉన్న వాటి వైపు కాదు. కానీ మనము ఎవరి వైపు మన కనుదృష్టి అంటే యెహోవా వైపే అది తిరిగి ఉండవలసినటువంటి అవసరత. ఆయన నా పాదములను వలలో నుండి విడిపించును. ఆయన మన పాదములు అపవాది ఉండే వలలో నుండి మనల్ని విడిపించే దేవుడుగా దైవవాక్యం మాట్లాడుతుంది. 50వ సంకీర్తన 15వ వచనములో ఇక్కడ దేవుని యొక్క వాక్యము అంటుంది, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టు. నీకు ఆపద కలిగినప్పుడు ఎవరొస్తారా అని ఒకవేళ మన లోక సంబంధంగా ఎదురు చూస్తామేమో. ఇదిగో నేను వచ్చేస్తున్నాను అని చెప్పొచ్చు, కానీ ఆ వ్యక్తి అప్పటికే ప్రమాదంలో ముంచెత్తుకుని పోవచ్చు. వస్తున్నాను అని చెప్పి రాకపోవచ్చు. కానీ దైవవాక్యం అంటుంది, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టు, నేను నిన్ను విడిపిస్తాను. ఆపత్కాలములో మొరపెడితే నేను నిన్ను విడిపిస్తాను, నీవు నన్ను మహిమపరుస్తావు. మనం మొరపెట్టాలి, ఆయన విడిపిస్తాడు. మనం ఏం చేయాలి? ఆయన్ను మహిమపరచవలసిన బాధ్యత మన మీద ఉంది. 136వ సంకీర్తన 24వ వచనములో ఇక్కడ మన శత్రువుల చేతిలో నుండి మనలను ఆయన విడిపించు. మన శత్రువుల చేతిలో నుండి ఆయన మనలను విడిపించును. శత్రువు నేను శత్రువు అని ఇక్కడ ఏది కూడా స్టిక్కర్ అంటించుకోడు. శత్రువు అవసరమైతే స్నేహితుడిగా ఉంటాడు, లేక బంధువుగా ఉంటాడు, లేక ఇరుగు పొరుగుగా ఉంటాడు, చక్కటి తీపి కబుర్లు చెబుతూ ఉంటాడు.
కాబట్టి ఇక్కడ దైవవాక్యం అంటూ ఉన్నది, మన శత్రువుల చేతిలో నుండి మనల్ని విడిపించెను. 97వ సంకీర్తన 10వ వచనంలో చూస్తూ ఉంటున్నప్పుడు, భక్తిహీనుల చేతిలో నుండి వారిని విడిపించెదను. భక్తిహీనుల చేతిలో నుండి ఆయన మనలను విడిపించు దేవుడుగా ఉంటూ ఉన్నాడు. ప్రియులారా, యిర్మీయా గ్రంథములో 15వ అధ్యాయంలో 20వ వచనములో చూస్తే, నిన్ను రక్షించుటకు ఆపత్కాలమున నన్ను గూర్చి మొరపెట్టమన్నాడు. ఆపద ఏ విధంగా వస్తుందో మనకు తెలియదని మాట్లాడుకున్నాం. కాబట్టి నువ్వు మొరపెట్టినప్పుడు ఆయన ఏం చేస్తాడట? నిన్ను రక్షించుటకు, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడయ్యున్నాను. విడిపించు దేవుడు తోడయ్యున్నటువంటి దేవుడుగా ఉంటూ ఉన్నాడు. ప్రియులారా, దేవుని యొక్క వాక్యము యిర్మీయా గ్రంథములో 15వ అధ్యాయములో 24వ వచనములో మనం చూస్తూ ఉంటున్నప్పుడు, దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపించేదను, దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపించెను. దుష్టుడు అంటే నేమ్ ప్లేట్ తగిలించుకోవడం, తన యొక్క దుష్టత్వం కొంతమంది మనకు చెప్పకపోయినా వాళ్ళ దుష్టత్వం మనకు తెలుసు. దుష్టుడు ఎప్పుడు ఏ విధంగా తిరుగుబాటు చేస్తాడో మనకు తెలియదు. కానీ దేవుని యొక్క వాక్యం అంటుంది ఇక్కడ చక్కటి మాట, దుష్టుల చేతిలో నుండి నిన్ను నేను విడిపిస్తాను అని దేవుని యొక్క వాక్యం. అందుకని అంతేకాకుండా దేవుని యొక్క వాక్యం అంటే బలాత్కారుల చేతిలో నుండి నిన్ను విమోచించేదాను, బలాత్కారుల చేతిలో నుండి నిన్ను విడిపించేదాను. కాబట్టి మన దేవుడు తన ప్రజలను విడిపించు దేవుడిగా ఉంటూ ఉన్నాడు. ప్రియులారా, నీ సమస్యలో నీకు ఆపద కలిగినప్పుడు, ప్రమాదము కలిగినప్పుడు, విపత్తు కలిగినప్పుడు దేవునికి నువ్వు మొర పెడితే ఆయన దుష్టుల బారి నుండి ఆయన తప్పిస్తాడు. ఆపదలు అన్నిటిలో నుండి ఆయన తప్పిస్తాడు. అంతేకాకుండా ఆయన భక్తిహీనుల చేతిలో నుండి ఆయన విడిపిస్తాడు, అలాగనే రక్షిస్తాడు, తోడయ్యి ఉంటాడు. కాబట్టి మన జీవితాల్లో మనము అటువంటి దేవుణ్ణి మనము కలిగి లోకములో అపవాది వలన మనకు సంభవించే ప్రతి అపాయము నుండి విడిపించబడటానికి దేవుడు తన పరిశుద్ధాత్మకుడైన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నువ్వు విడిపించు దేవుడవు నా తండ్రి. దేవా, నువ్వు తోడుగుండు దేవుడవు, రక్షించే దేవుడవు నాయన. నీ వాక్యాన్ని దీవించి ఆరాధిస్తున్న ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించు, రక్షణలో నడిపించు, ఎండవేడిమి తగ్గించు, చల్లటి వాతావరణాన్ని అనుగ్రహించు నాయనా. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న బిడ్డలు, ఇంటర్వ్యూస్లో ఉన్న బిడ్డలకు జయమి, వివాహ ప్రయత్నంలో ఉన్న యవనస్తుల కొరకు ప్రార్థన చేస్తున్నా. అలాగనే తండ్రి నాయనా, మరి ప్రభువా, నీవే తండ్రి నీ బిడ్డలైన ప్రతి వారికి సమాధానము కలుగుచ్చి యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మా దయచేయి. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.